హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమలో వర్షాలు పడితే వజ్రాలు అయితే ఎతుకుతూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఎతుకుతున్నారు. చాలామంది లేడీస్ వచ్చేసి కదిరి, విజయవాడ ఇక్కడ నుంచి వచ్చేసి ఎతుకుతూ ఉన్నారు. వర్షం పడితే చాలు ఇక్కడైతే పొలాలలో మొత్తం అయితే ఎతుకుతూ ఉంటారు. నేను కూడా వాళ్ళ కోసం చూసి ఏమన్నా ఉంటాయని నాకు కూడా చిన్నది ఒకటి అయితే దొరికింది. అది ఏదో నుగ్గురాయి అంట, నుగ్గురాయి అంట అది. సేమ్ కొంచెం కలర్ అయితే చేంజ్ ఉంది. యా ఊరు నుంచి వచ్చిర్రు? కదిరి నుంచి వచ్చిండ్రా? ఆహా. చిన్న రాళ్ళు కూడా దొరకలేదా? ఆ?
అలాంటివన్నీ దొరుకుతాయి కానీ కనికరాలు ముగ్గురాలు అంటారు.
అయ్యో,
అవన్నీ ముగ్గురాలు అంటారు.
నాకు ఒక రాయి దొరికింది అక్క, ఇది చూడు.
అలాంటి మాకు దొరికినాయి స్వామి. ఇలాంటి మాకు దొరుకుతాయి కానీ మళ్ళీ ఏమంటారు అంటే అది పోతే మగల పడుచులు ఏరుకున్నట్టు ముందు దొరికిన ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు ముగ్గురాళ్ళు సూది పరుపురాళ్ళు అంటారు. అట్లా చాలా పడేసిన నేను.